హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేనైతే అనుకోకుండా ఊరికి వెళ్ళిన, ఊరికి వెళితే కూడా మంచిగా పూజకైతే నేను అటెండ్ అయినా. ఇంకా అమ్మ అయితే నేను పోయే వరకైతే ఇంకా అమ్మ నేను సోమవారం రోజు పోయినా, అమ్మ ఇంకా నేను పోయే వరకు ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇల్లు కడిగి ఇంకా నేను పోయే వరకు అయితే అమ్మ పడుకొని ఉన్నది అసలు. ఇంకా నేనైతే అనుకోకుండానే పోయినా, కానీ నేను మంచిగా పూజకైతే హాజరైనా. అమ్మ అయితే ఎల్లమ్మ పూజ మంగళవారం ఒక్క పొద్దుంటారు కదా శ్రావణ మాసంలో. ఇంకా అమ్మ అయితే మంగళవారము ఒక్క పొద్దున్నది. ఇంకా ఒక్క పొద్దు పూజా విధానం అండి. చూడండి, ఫస్ట్ టైం ఎవ్వరు చూసేవాళ్ళు నా వీడియో అయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ. ఇంకా చూడండి పూజ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఎల్లమ్మ పూజ ఎలా చేసుకుంటారో, ఏమేమి వంటలు చేస్తారో ఇంకా అన్నీ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇంకా ఇంకా నాన్న ఇంకా బోనాలకు రాలేదు అని చెప్పిండు. ఇంకా మేము వెళ్ళలేదు, నాన్న రాలేదు రాలేదు అన్నందుకు ఇంకా నైట్ నైటే అనుకున్న, ఎందుకో నాకు నాన్నని చూడాలనిపించింది. ఇంకా నేనైతే మండే రోజు అయితే ఊరికి వెళ్ళిన. ఇంకా ఊరికి వెళ్ళిన ఇంకా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ. నేను ఇంకా ఒక్క పొద్దుకు అక్కడ ఉన్నాని ఇంకా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అయ్యింది. ఇంకా ఏ తల్లికైనా బిడ్డలు అనుకోకుండా అలా వచ్చిండ్రనుకో, ఏ తల్లి అయినా ఫుల్ హ్యాపీగా అవుతుంది కదా. ఇంకా పూజ కూడా అయితే చాలా బాగా జరిగింది అసలు. పూజ కూడా చాలా, ఇంకా అమ్మవారి గురుగులు ఉంటాయి కదా, అవి మొత్తం కడిగి సున్నము రుద్దుకొని బొట్లు పెట్టుకొని పువ్వులు, అరటి పండ్లు, ఇంకా నైవేద్యానికి బూరెలు, స్వీట్ అన్నము, సప్పడిపప్పు, పెరుగు, నెయ్యి, మళ్ళీ వైట్ అన్నం కూడా పెడతారు ఇంకా అక్కడ ఎల్లమ్మ దగ్గర. ఎందుకంటే నోములు ఎలా చేస్తారో ఇది కూడా కంపల్సరీ శ్రావణ మాసంలో ఫస్ట్ మంగళవారం అన్నా లాస్ట్ మంగళవారం అన్నా కంపల్సరీ ఉంటారు ఈ ఒక్క పొద్దు. ఇంకా అమ్మ అయితే ఎంత చేత కాకపోయినా ఇంకా ఇప్పటి వరకు అయితే ఏది పడగొట్టకుండా అన్నీ నెట్టేసుకొస్తుంది. ఇంకా అమ్మకైతే కాళ్ళ నొప్పులు కూడా చాలా ఎక్కువైనాయి, కానీ ఇంకా పడగొట్టకూడదు కదని అమ్మ అయితే ఇప్పటి వరకు అయితే అన్నీ చేసుకుంటూ వస్తుంది. ఇంకా నేనైతే ఆ రోజు పోయినందుకైతే ఇంకా అమ్మ ఫుల్ హ్యాపీ, నువ్వు వచ్చినందుకు నాకు ఇంకా కొంచెం హెల్ప్ చేసినావు కదని ఫుల్ హ్యాపీ అమ్మ అయితే. ఇంకా పూజ అయితే చాలా మంచిగా అయింది, ఇంకా చాలా మంచిగా అనిపించింది కూడా. ఇంకా ధూపం వేసేసి ఇంకా అమ్మ లాస్ట్లో ఇంకా దండం కూడా పెట్టుకుంటుంది. ఇంకా మేమందరం కూడా హారతిస్తుంది. ఇంకా ఆమె అయితే మా మరదలు.
ఏదైనా పండుగలంటే ఊకే కాదు, పనులు చాలా పనులు ఉంటాయి. అసలు ఒక్కరు ఒక్కరు ఉంటే ఏమి కష్టం జర. ఊళ్ళల్లో ఇంకా ఇండ్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి కదా, ఇంట్లో పని ఎక్కువనే ఉంటుంది. ఊళ్ళల్లో అయితే పని వాళ్ళు అయితే అస్సలు ఉండట్లేదండి. ఏ పనైనా వాళ్ళే చేసుకోవాలి. ఇంకా అన్ని పనులు ఇంకా సిటీలోనన్నా డబ్బులు ఇస్తే పని వాళ్ళు దొరుకుతుండ్రు, కానీ ఊళ్ళో అయితే అస్సలు పని వాళ్ళు దొరుకుతలేరు. ఇంకా అన్ని పనులు అయితే చేసేసుకున్నాం, చకచకా చేసేసుకొని ఇంకా పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా అమ్మ అయితే ఫైనల్గా ధూపం వేసేసి ఆరతి కూడా ఇచ్చేసింది. ఇంకా అమ్మ అయితే ఇంకా ఏమి తినకూడదు, ఒక పొద్దు ఫుల్గా ఒక పొద్దు ఉండాలి. ఇంకా ఇప్పుడు అమ్మకు ఇంకా చేత కావట్లేదని కొన్ని అయితే పాలు తాగుతుంది. పొద్దున్న దీపము ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత కొన్ని పాలు అయితే తాగుతుంది. ఎందుకంటే పాలు కూడా తాగకుండా మా నాన్నమ్మ అయితే పాలు కూడా తాగకుండా ఉండేది ఒక పొద్దుగానే. ఇప్పుడు ఇంకా బీపీ షుగర్లు అన్నీ ఉన్నాయి కదా, ఒక పొద్దు ఉండాలంటే కష్టం కదా. ఇంకా పాలు తాగుతుంది ఇప్పుడు అమ్మ అయితే అసలు. ఇంకా మేము ఒక పొద్దు అమ్మ ఒక పొద్దు వదిలే వరకు కూడా త్రీ అయినట్టుంది, త్రీయో త్రీయో థర్టీ త్రీ థర్టీ అయినట్టుంది ఇంకా టైం కూడా. ఇంకా ఎంత తొందరగా చేసినా పనులు నోములకు ఏమేమి చేస్తామో అన్నీ చేయాలి దీనికి కూడా ఇంకా. అందుకని కొంచెం టైము ఎక్కువనే పడుతుంది, ఈ పూజకు ఎక్కువనే పడుతుంది. ఇంకా ఇంకా మా మరదలు కూడా దండం పెట్టించుకుంటుంది, మేము కూడా దండం, మా మరదలు దండం పెట్టించుకున్న తర్వాత అక్క కూడా దండం పెట్టుకుంటుంది. ఇంకా అక్క వాళ్ళు కూడా ఊళ్ళోనే ఉంటారు. కానీ ఎవరైనా కూడా ఎవరింట్లో పని వాళ్ళకే ఉంటుంది. ఎవ్వరు వచ్చి హెల్ప్ చేయాలన్నా కూడా ఎవ్వరు ఇంట్లో పని వాళ్ళకే మస్తు ఉంటుంది. ఇంకా ఊళ్ళల్లో అయితే పనులు మాత్రం ఎవ్వరు ఊళ్ళల్లో పని వాళ్ళు అయితే అస్సలు పని వినట్లేదండి. అసలు ఊళ్ళల్లోనే చాలా కష్టం ఉంది. మన హైదరాబాద్లోనైనా డబ్బులు ఇస్తే పని వాళ్ళు దొరుకుతున్నారు, కానీ ఊళ్ళల్లో అయితే చాలా కష్టం ఉంది పని వాళ్ళు దొరకక. ఇంకా నేను కూడా ఫైనల్గా అయితే నేను కూడా దండం పెట్టేసుకుంటున్నా అమ్మవారికి, ఇంకా ఇంట్లో దేవునికి కూడా. ఇంకా నోములు ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడైతే చాలా కష్టము. నోములు ఉన్న వాళ్ళకు కూడా నోములు చేసుకోవాలంటే కూడా, ఎందుకంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. నోముల పండుగ వచ్చిందంటే కూడా ఇల్లు ఇక పెద్దగా ఉన్న వాళ్ళకైతే చాలా కష్టమే అనిపిస్తుంది. అందుకని ఇంకా ఒక రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా ఆవు పంచతం చల్లేసి ఇంకా అందరు చేసేసుకుంటుండ్రు పూజలు అయితే. ఇంకా ఎలానో అలా ఇలా ఇంతవరకు అయితే నెట్టేసుకొచ్చింది అమ్మ అయితే. ఇంకా ఇంకా ముందలా వచ్చేసరికి నాకు చేతనవుతుందో చేత కాదో బిడ్డ, ఇంకా నేనైతే ఈసారి ఉన్నానన్నది. ఇంకా దేవుడు నీకు అట్లనే ఇస్తుంటాడులే అమ్మ, నువ్వు అట్లనే ఉంటుంటావులే అని చెప్పిన. ఇంకా ఫైనల్గా చూడండి ఇంకా ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసమ్మ కాడ కూడా నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకున్నాం. ఇంకా ప్రసాదం కూడా తీసేసుకొని ఇంకా తీసుకున్నాం మేము. ప్రసాదం తీసుకొని నేనైతే మిర్చీలు చేయడానికి పోయినా, అక్క అయితే తినడానికి, మా మరదలు అక్క అయితే ఇంకా అన్నీ చదిరేస్తున్నా. ఇంకా మిర్చీలు తీసుకొని పోయి తినడమేనండి. ఇంకా ఎందుకంటే మిర్చీలు ఫస్ట్ టైం వేసినాము, వేసి మళ్ళా సగం వరకు తీసేసి మళ్ళీ సగం ఒక కొంచెం అయినాక వేస్తే ఏంటంటే క్రిస్పీగా అయితే మిర్చీలు చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అట్లా వేస్తే ఒక్కసారి వేసి మనం తీసేసినాం అనుకోండి మిర్చీలు మెత్త మెత్తగా ఉంటాయి. ఇట్లా రెండు సార్లు వేసినాం అనుకో క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగా కూడా టేస్ట్ ఉంటాయి, ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా మిర్చీలు సూపర్ టేస్ట్ కూడా సూపర్ వచ్చినాయి, అద్దరిపోయినాయి అసలు. ఇంకా నువ్వు ఇప్పుడు దేవుకుట్ట తింటున్నావు ఏంది అక్క అంటావా. పూజ అయిపోయింది, ప్రసాదం కూడా తీసుకున్నా. ఇంకా అమ్మ అయితే ఒక పొద్దు కూడా ఇడుస్తుంది. ఇంకా నేను అమ్మకు చెప్తున్నా, అమ్మ ఒక పొద్దు ఇడిచేసే ఇంకా లేట్ అయిపోయిందని నేను చెప్తున్నా అమ్మకు. ఇంకా అమ్మ అయితే ఒక పొద్దు కూడా ఇడిచేసింది. ఇంకా మేము కూడా కూర్చొని ఇంకా తిందామని మేము అందరం కూర్చున్నాం. వంటలు ఏమేమి చేసినామో చూడండి. ఇంకా బూరెలు, వైట్ అన్నము, ఇంకా నాన్నకు దొడ్డు బియ్యపు అన్నం కూడా, అంశ బియ్యం ఉంటాయి కదా, అంశ బియ్యపు అన్నం, నాన్న సన్న బియ్యపు అన్నం తిన్నాడు. సాంబారు, బూరెలకు సప్పడిపప్పు, ఇంకా దేవుని కాడికి స్వీట్ అన్నం చేసింది కదా, ఇస్తరాకులల్లో పెట్టేసింది. ఇంకా మిగిలింది ఇంకా టమాటా చట్నీ. బా టమాటా చట్నీ అంటే నోరు ఊరిపోతుందా, టమాటా చట్నీ. ఇంకా బూరెలు రెండిట్లలో పెట్టింది, అవి అవి రెండు బూరెలే ఇంకా అందులో పెట్టేసింది. ఇంకా అది టమాటా పప్పు, టమాటా పప్పు, అది కలగూర, అన్నీ చిక్కుడుకాయ అన్నీ గోకరకాయ అన్నీ వేసి కలగూర అది. ఇంకా ఎమ్మి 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 ఇష్టమైన మిరపకాయ బజ్జీలు వచ్చేసేయండి. ఎవరెవరికి ఇష్టమో మిరపకాయలు. ఇంకా ఏంది పెట్టుకొని ఇంకా కుమ్మేయడమే, తాగడానికైతే వాటర్ అండి. ఇంకా వచ్చేసేయండి మా భోజనానికి, మీరందరూ కూడా వచ్చేసేయండి. ఇంకా టేస్ట్ అయితే వంటలు అయితే చాలా సూపర్గా అయినాయి, అన్ని వంటలు కూడా చాలా బాగానే. ఎందుకంటే పండుగలప్పుడు ఎందుకో ఎలా చేసినా సరే కానీ చాలా బాగా అవుతాయి వంటలు. టమాటా చట్నీ కానీ పప్పు కానీ అన్నీ చాలా బాగున్నాయి అసలు. మిర్చీలు కూడా సూపర్ అయినాయి, బూరెలు కూడా చాలా బాగా అయినాయి అసలు. ఇంకా మేము మంచిగా కూర్చొని కుమ్ముడు గుమ్మేస్తున్నాం. ఇంకా ఇంకా అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయినాయి. ఇంకా నేను వెళ్తు నేను హైదరాబాద్ రానికే ఇంకా నేను వచ్చేస్తున్నా. ఇంకా వచ్చేస్తుంటే అమ్మ కూడా, నేను కూడా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి తోలిచ్చేస్తాను. అమ్మ కూడా ఇంకా నా ఎంబడి వచ్చేసింది. ఇంకా భోజనం చేసుకొని బయలుదేరినాము మేము. నేను బయలుదేరే వరకు ఇంటికి వెళ్ళి అయితే ఫోర్ ఫోర్ థర్టీ అయినట్టుంది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అక్క వాళ్ళ ఇంటికాడ కూడా చెప్పేసి వచ్చే వరకు ఫైవ్ అయినట్టుంది. నేను హైదరాబాద్ వచ్చే వరకు సెవెన్ అయినట్టుంది. ఇంకా నా వీడియో నచ్చితే లైక్, షేర్.